ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి డిసెంబర్ 13 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారు ఈ రోజు మీ జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షల్ని చెక్ చేసుకోండి. ఈ రోజు మీరు భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ స్వభావాన్ని మెరుగుపరిచేది, జీవించగలిగే కళని నేర్పేది యోగా. దీని యొక్క సహాయం పొందండి. ముఖ్యంగా ఈరోజు తొందరపాటుతో పెట్టుబడులకి పూనుకోకండి. సాధ్యమైనంత వరకు అన్ని దిక్కులా ఆలోచించి పెట్టుబడుల్ని జరపకపోతే నష్టాలు తప్పవు. మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి. అది మీ ప్రశాంతతని హరింపజేస్తుంది. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. అలాగే ఈరోజు మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఈరోజు ఒక పిక్నిక్కి వెళ్లడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింపజేసుకోవచ్చును. మీరుండే చోటికి మీ పై అధికారిని మరియు సీనియర్లని ఆహ్వానించడానికి తగిన మంచి రోజు కాదు. ఇంకా ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యల్ని తీసుకొని వస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఈరోజు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది. ఇక Kumbharasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బాలాంబిక అష్టోత్తరాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.